ఇక్కడే కదా పార్వతీపురం మెడికల్ కాలేజ్ కన్నా పూర్తి అయిపోయిందంటే ఈ రోజు కురుపంలో జరిగిన ఘటనకు బిడ్డనే వైద్యం వండి ఈ రోజు కుర్పంలో వైద్యం అందక ఆరు వందల పదకొండు మంది కురుపం ట్రైబల్ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతా ఉన్న వాళ్ళు వైద్యం అందక ఏకంగా ఇద్దరు పిల్లలు చనిపోయిన పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి ఏకంగా నూట మందికి హెపటైటిస్ హెపటైటిస్ ఏ బారిన పడితే అంటే జాండీస్ వస్తే కనీసం చూసుకునే పరిస్థితి కూడా లేని పరిస్థితిలో ఈరోజు వైద్య రంగం ఉంది ఈరోజు వీళ్ళకు సెప్టెంబర్ పదో తారీఖున వీళ్ళకు జాండీస్ వచ్చినట్టుగా గుర్తిస్తే సెప్టెంబర్ పదో తారీఖు నుంచి అక్టోబర్ ఒకటి తారీఖు వరకు అంటే మధ్యలో ఇద్దరు పిల్లలు చనిపోయిన తర్వాత అంజలి అనే పాప సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున చనిపోయింది అక్టోబర్ ఒకటో తారీఖున కల్పన అనే బాబు చనిపోయింది ఇద్దరు పిల్లలు చనిపోతే తప్పనిచ్చి కనీసం వీళ్ళు స్క్రీనింగ్ చేయాలన్న ఆలోచన కూడా వీళ్ళకి రాల చివరికి స్క్రీనింగ్ చేస్తే అక్టోబర్ ఒకటో తారీఖున అక్టోబర్ ఒకటో తారీఖున కల్పన చనిపోయిన తర్వాత అంజలి అంజలి అని బాబు చనిపోయిన తర్వాత స్క్రీనింగ్ అనే కార్యక్రమం చేస్తే నూట మందికి జాండీస్ వచ్చినట్టుగా నిర్ధారణ అయింది నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారి పరి చంద్రబాబు నాయుడు గారు హయాంలో హాస్పిటల్ పరిస్థితి ఎంత దారుణంగా ఉంది స్కూల్ పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శన పదకొండు మంది చదువుకుంటా ఉన్న ఈ స్కూల్లో అక్కడ నాడు నేడు కార్యక్రమంలో ఆరో ప్లాంట్ పెట్టి ఆ ఆరో ప్లాంట్ కనీసం ఫిల్టర్లు మార్చాలన్న పరిస్థితి కూడా లేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అని అంటే ఆరో ప్లాంట్ ఉండి కూడా ఆ నీళ్లు కూడా కనీసం శుద్ధ నీళ్లు కూడా ఇచ్చి ఇవ్వలేని పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు నేరు అని అంటే ఎంత దారుణమైన పరిస్థితిలో ఉన్నారో ఆలోచన చేయమని అడుగుతా ఉన్నాం ఆరో ప్లాంట్లో ఫిల్టర్ పనిచేయడం లేదు నీళ్లు కంటామినేషన్ అయినాయి పట్టించుకునే నాతులు లేడు చివరకు అది జాండీస్ కింద తయారై ఏకంగా నూట డెబ్బై మంది పిల్లలు హాస్పిటల్ పాలై ఇద్దరు పిల్లలు చనిపోయిన పరిస్థితుల మధ్య ఈరోజు మనం అంతా కూడా చూస్తా ఉన్నాం ఇంకా బాధాకరమైన విషయం ఏమిటో తెలుసా ఇక్కడెక్కడా కూడా మంచి హాస్పిటల్ లేక రెండు వందల కిలోమీటర్లు కేజీహెచ్ కు తీసుకొని పోవాల్సిన పరిస్థితి అంటే విశాఖపట్నం తీసుకొని పోవాల్సిన పరిస్థితులు ఉత్తరాంధ్ర ఉన్నా కూడా ఈ పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారికి కనీసం ఇలాంటి హాస్పిటల్ కట్టాలి టీచింగ్ హాస్పిటల్ తీసుకొని రావాలి మంచి చెయ్యాలి పేదలకు మంచి జరగాలి అని కనీసం సెన్స్ కూడా లేని పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు దారిలో వచ్చేటప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్లాంట్లో కలిసారు ఆశ్చర్యం కలిగించే విషయాలు ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు విశాఖను కాపాడుతాను ముక్కును కాపాడుతాను అని చెప్పి ఎన్నికలకు ముందు చెప్పాడు చివరికి చూస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విశాఖ ముక్కులో ముప్పై రెండు డివిజన్లు ప్రైవేటీకరణ దిశగా అడుగులు వేస్తూ ఇవాళ గవర్నమెంట్ రంగం నుంచి తీసేసి ప్రైవేట్ రంగానికి అప్పచెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఐదు వేల మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ చంద్రబాబు నాయుడు గారు వచ్చాక రెండు వేల మందికి విఆర్ఎస్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక మూడున్నర మాసాలుగా జీతాలు పెండింగ్ లో ఉన్నాయి చంద్రబాబు నాయుడు గారు వచ్చాక తీసేసారు చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఉద్యోగులకు ఉండే కోటర్లకు సంబంధించి సబ్సిడీ రేటు మీద కరెంట్ ఇచ్చే గతంలో వాటిని ఖాళీ చేయించాలన్న ఉద్దేశంతో కరెంట్ రేటు యూనిట్ కు తొమ్మిది రూపాయలు చేసి బలవంతంగా కార్మికులను కోటల్స్ నుంచి ఖాళీ చేయించే కార్యక్రమం చేస్తా ఉన్నారు ఎవరైనా గట్టిగా నిలదీస్తే నిలదీస్తూ అడుగుతే షోకాస్ నోటీస్ ఇచ్చే పరిస్థితులు ఇవాళ కనిపిస్తా ఉంది ఇవాళ ఇక్కడికి వచ్చేటప్పుడు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు పాలన గురించి చెప్తా ఉన్నారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మంది చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో ఏ రకంగా చోడవరం ప్రాజెక్టును కూలీ చేసే కార్యక్రమం చేస్తే తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చోడవరం ప్రాంతానికి మంచి చేస్తూ రైతులకు మంచి చేస్తూ ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు వైఎస్ఆర్ సిపి ప్రభుత్వం ఇచ్చి అప్పట్లో ఆదుకుంది మళ్ళీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యాడు అయిన తర్వాత మరో ముప్పై ఐదు కోట్ల రూపాయలు మళ్ళీ ఈ సంవత్సరానికి సంబంధించి కనీసం రైతులకు ఉద్యోగాలకు ఇవ్వాల్సిన జీతాలు కానీ బకాయిలు కానీ కనీసం రైతులకు క్రషింగ్ పంటకు చేసి పంట పంటకు సంబంధించిన అమౌంట్ కానీ ఇవ్వకుండా ముప్పై ఐదు కోట్ల రూపాయలు బకాయిలు పెట్టాడు ఇరవై నాలుగు వేల మంది రైతు కుటుంబాలు ఒట్టగొడతా ఉన్నారు రైతుని వాళ్ళ ఆక్రమణ చేస్తూ నాకు కనపడి వినతి ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు మరో పక్కన పక్కనే బల్క్ డ్రగ్ బల్క్ డ్రగ్ పేరిట ఉద్దేశపూర్వకంగా అల్లకొల్లోలు సృష్టిస్తా ఉన్నారు నక్కపల్లిలో ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల ఎకరాలు ప్రభుత్వ భూమి ఉంది ఆ ప్రభుత్వ భూమిని ఇంకా ఉపయోగించుకునే అవకాశం ఉన్నప్పటికీ కూడా దాన్ని పక్కన పెట్టి మళ్ళీ రాజయ్య గారు నోటిఫికేషన్ ఇచ్చారు మత్స్యకారులు పది మత్స్యకారు గ్రామాలకు సంబంధించిన వాళ్ళు ఆందోళన చంద్రబాబు నాయుడు గారిని కనీసం వారిని ఒప్పించే కార్యక్రమానికి వారికి నచ్చకపోతే ఆ పని చేయకూడదు అన్న జ్ఞానం కూడా చంద్రబాబు నాయుడు గారికి లేకుండా ఇష్టారాజ్యంగా చంద్రబాబు నాయుడు గారు వ్యవహరిస్తున్న తీరుకు ఉన్న మత్స్యకాల బతుకులకు ఎవరు చంద్రబాబు అని చెప్పి చంద్రబాబు నాయుడు నిలదీస్తూ అడుగుతా ఉన్నా మొదలైన విశాఖపట్నంలో చిన్న చిన్న షాపుల్లో చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుండి తొలగించే కార్యక్రమం చేశారు నేను అడుగుతా ఉన్నా ప్రత్యాన్మయం చూపించకుండా ఆ నాలుగు వేల ఐదు వందల షాపులు తీసేస్తే దానివల్ల ముప్పై రెండు వేల మంది ప్రజలు ఎలా బతుకుతారు చంద్రబాబు అని చెప్పి కనీసం ఆలోచన కూడా చేయకుండా దుర్మార్గాలు చేయడం ధర్మమేనా చంద్రబాబు గారు చంద్రబాబు నాయుడు గారు గట్టిగా నిలదీస్తూ అడుగుతా ఉన్నా ఇవన్నీ కూడా ఇక్కడ వచ్చేటప్పుడు దారి పొడుగున దారిలో నిలబడి వాళ్ళ ఆక్రం చెప్తా ఉన్న పరిస్థితుల మధ్య వాళ్ళ అర్జీలు ఇస్తా ఉన్న పరిస్థితుల మధ్య నా ఈ పర్యటన కొనసాగింది ఇంత దారుణంగా చంద్రబాబు నాయుడు గారి పాలన సాగుతా ఉంది ఉత్తరాంధ్రలోనే కాదు రాష్ట్రంలో కూడా అంతే స్కూల్ నిర్వీర్యం ఫీజు రీఎంబర్స్మెంట్ ఇయ్యరు చదువుల నిర్వీర్యం హాస్పిటల్ మూసేస్తా ఉన్నారు ప్రైవేటు కు అమ్మేస్తా ఉన్నారు ఆరోగ్యశ్రీని ఎత్తేసారు ఆరోగ్య ఆసరా తీసేశారు మొత్తానికి పేదవాడికి వైద్యం కూడా నిర్వీర్యం చేసిన పరిస్థితులు మరోవైపున రైతు ఏ రైతుకు ఉచితం ఏ రైతుకు కూడా కనీస గిట్టుబాటు ధర లాని పరిస్థితుల్లో రైతులు వ్యవసాయం చేస్తా ఉన్నాడు ఉచిత పద్ధతి బీమా తీసేశారు రైతుకు పెట్టుబడి సహాయం కింద అన్నదాతీ కింద ఇరవై వేలు ఇస్తామన్నారు రెండు సంవత్సరాలు కలిపి నలభై వేలు ఇస్తామన్నారు ఇచ్చింది కేవలం రూపాయలు రోడ్డు పడేశారు సమయానికి సబ్సిడీ ఈ రోజు ఆర్బీకే నిర్వీర్యం చేశారు ఈ క్రాప్ కెనరుగైపోయిన పరిస్థితిలో రైతు వ్యవసాయం కూడా దిగజారిన పరిస్థితిలో ఈ రోజు రైతు బ్రతకలేని పరిస్థితిలో ఈ రోజు రాష్ట్రం కొనసాగుతా ఉంది મરોવું ચંદ્રબાબુ નાયડ સૂપર્ સૂપર્ સેવન